హాయ్ హలో నమస్తే, నా పేరు కరుణాకర్, పద్మావతి ట్రేడర్స్. అయితే కొలుగురు గ్రామానికి చెందినటువంటి మన కుర్మ సత్తయ్య గారు వాళ్ళ మొక్కజొన్నకు అధిక పురుగు ఉందని చెప్పి ఆ ఫార్మర్ మనల్ని సంప్రదిస్తే ఆయనకు మనము ధారావారి envito ఇవ్వడం జరిగింది. ఒక్కసారి ఆయన మాటల్లోనే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే, సత్య నా పేరు.
సత్తయ్య. మీరు అసలు ఆ మొక్కజొన్న ఏ స్టేజ్లో ఉన్నప్పుడు గులకలేశారు? అసలు ఏ గులకలేశారు?
ఓ నెల చేను అయినాక వేసిన.
నెలసేను ఉన్నప్పుడు మీరు గులకలేసారు.
గులకలు వేసిన, మంచిగా పని చేసింది. హైట్ మంచిగా పెరిగింది. ఇప్పుడు నెల నెల 15 రోజులు అయింది. మళ్ళీ నెల 15 రోజులు ఏ రాలే ఇక.
మొత్తం ఏనైతే మంచిగా ఉంది. పురుగు అనేది మళ్ళీ ఎప్పుడైనా కనబడుతుందా? నెంబర్ 1 ఉందని చెప్పుకోవచ్చా? అసలు మీరు వేసిన గ్రాన్యువల్స్ ఏవో ఒకసారి ప్యాకెట్ చూపెడతారా?
నెంబర్ 1 ఇన్నే ఉంది.
ఇన్నే ఉందా? ఒక్కసారి చూపెట్టండి. మన envito అనేటువంటి గ్రాన్యువల్స్ మన ఫార్మర్ సత్తయ్య గారు వేయడం జరిగింది. ఒక మంచి రిజల్ట్ రావడంతో పాటు చేను కూడా మంచి షేనిస్గా రావడం జరిగింది. ఒక్కసారి వాడినట్లయితే ప్రతి ఒక్కరు మీరు కూడా కంపల్సరీ ప్యాకెట్ పట్టుకొని పోవాల్సి ఉంటుంది. ఎక్కడైనా కూడా అతి తక్కువ ధరతోటి వేసుకుంటే ఒక ఎకరానికి 4 కిలోల చొప్పున వేసుకుంటే మంచి దిగుబడి, చేను కూడా మంచి గ్రీనిష్గా వస్తుంది, మంచి దిగుబడి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇంకెవరైనా వేసుకోవచ్చు అంటావా? ఇవి ఎవరైనా నెంబర్ 1 పనిచేస్తుందంటవా?
ఏ వేసుకోవచ్చు, మంచి మంచి పని. ఏ నెంబర్ 1 పని.
ఇది ఈ విధంగా చూసినట్లయితే మన envito వాడండి. మీకు ఇంకెవరికైనా డీలర్గా కావాలన్నా కూడా పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి నాకు ఫోన్ చేయొచ్చు. నేను మీకు ఇవి ఇవ్వడం జరుగుతుంది. ఫార్మర్స్కి కూడా మీరు ఒకవేళ మీరు ఏదైనా పనిలో ఉండి కూడా మీరు బిజీగా ఉండి మీకు ఒకవేళ వీలు కానట్లయితే ఒక్కసారి స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి. స్వయంగా నేనే మీకు డెలివరీ ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తాను. Thank you. Padmavathi trader Karnakar.